Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హిడ్మా చనిపోయిన తర్వాత ఇప్పుడు అతని ప్లేస్ లో బర్సా దేవా నియమించారు కదా, ఇప్పుడు అతను ముందట రెండే దారులు అని చెప్తున్నారు. ఒకటి చావడము, అంటే పోరాడి చావడమో, లేకుంటే లొంగిపోవడము అని చెప్పేసి. ఎందుకంటే పోలీసుల టార్గెట్ లో కూడా చేరిపోయాడు. వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు అతని ముందర రెండే ఆప్షన్స్ ఉన్నాయి. మరి బర్సా దేవా దేన్ని చూస్ చేసుకుంటాడు? అలాగే అతని కూతురు కూడా నిన్న మీడియాతో మాట్లాడినట్టుగా తెలిసింది. సో అది వైరల్ అవుతుంది దేశవ్యాప్తంగా కూడా. సో ఇప్పుడు తన కూతురు ఏం చెప్తుంది, వాళ్ళ ఫ్యామిలీ ఏమనుకుంటుంది, వాళ్ళ గ్రామస్తులు ఏ విధంగా దీన్ని రియాక్ట్ అవుతున్నారు దీని పట్ల, సో ఎలా ఉంది సార్ తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రియాక్షన్స్?
మొన్నటి వరకు హిడ్మా మీద ఫోకస్ ఉండేది. హిడ్మా చనిపోయిన తర్వాత ఇప్పుడు సడన్ గా బర్సాదేవ రంగంలోకి వచ్చాడు. సో బర్సాదేవ మీద మొత్తం ఇప్పుడు ఇండియా వైజ్ ఫోకస్ అనేది పెరిగింది. ఇటు సెక్యూరిటీ బలగాల ఫోకస్ కూడా బర్సాదేవ మీద పెరిగింది. ఎందుకంటే హిడ్మా చనిపోయినా కూడా బర్సాదేవ లీడ్ చేయగలుగుతున్నాడు. Battalion number 1 PGLA, people's guerrilla liberation army battalion number 1 అంటే మామూలుగా వాళ్ళకి ప్లాటూన్స్, కంపెనీస్, బెటాలియన్స్ అని మూడు రకాల డివిజన్ ఈ ఆర్మీలో ఉంటది. అంటే వాళ్ళ ఆర్మ్డ్ స్ట్రక్చర్ ఎలా ఉంటది అంటే దళాలు ఉంటాయి. దళాల్లో 10 to 15 members ఒక దళంలో ఉంటారు, దాన్ని ఆర్మ్డ్ స్క్వాడ్ అంటారు. అది కాకుండా వాళ్ళు ఏం చేశారంటే 2000 తర్వాత ఒక PLGA అనేది ఒకటి పెట్టారు. అంటే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ. ఇది ఒక రకమైన స్టాండింగ్ ఆర్మీకి ఉన్న లక్షణాలన్నీ ఉంటాయి, ట్రైనింగ్ ఉంటుంది. దాంట్లో ఈ ప్లాటూన్ అని, తర్వాత కంపెనీ అని, బెటాలియన్ అని ఇలా పెడతారనమాట. అలాగా ఫస్ట్ ప్లాటూన్ పెట్టినప్పుడే దాంట్లో హిడ్మా వెళ్ళాడు. అక్కడి నుంచి ఆయన ప్లాటూన్ నుంచి కంపెనీ, కంపెనీ నుంచి బెటాలియన్, బెటాలియన్ నెంబర్ 1 అని పెట్టారు. ఆ బెటాలియన్ నెంబర్ 1కి ఆయన కమాండర్గా ఉన్నాడు. దాని తర్వాత ఆయనకు ప్రమోషన్ వచ్చి DKSZC Dandakaranya special zonal కమిటీలోకి వెళ్ళి అక్కడ మెంబర్ అయ్యి తర్వాత సెక్రటరీ అయ్యాడు. తర్వాత స్టేట్ కమిటీలో కూడా, స్టేట్ కాదు సెంట్రల్ కమిటీలో కూడా ఆయన మెంబర్ అయ్యాడు. సిసి అంటారు దాన్ని, సెంట్రల్ కమిటీలో కూడా మెంబర్ అయ్యాడు. సో ఆయన ప్లేస్లోకి నీడలాగా ఈ బర్సాదేవుడు కూడా పూర్వతి అనే గ్రామమే. సో తన ఒక రకంగా ఆయన నీడలాగా ఆయన వెన్నంటే ఉండి ఆయన బాడీగార్డ్ గా కూడా కొద్ది రోజులు ఉన్నాడు హిడ్మాకి బర్సదేవ. దాని తర్వాత ఆయన ఖాళీ చేసిన ప్రతి పొజిషన్లకి ఈయన వెళ్తూ వచ్చాడు. అలాగే ఇప్పుడు బెటాలియన్ నెంబర్ 1కి ఆయన కమాండర్గా ఉంటున్నాడు. దాని తర్వాత ఇప్పుడు ఈయన చనిపోయాడు కాబట్టి హెచ్జెడ్సిలో కూడా ఆయన స్పెషల్ జోనల్ కమిటీలో కూడా బర్సదేవాని తీసుకుంటున్నారు. సెంట్రల్ కమిటీలో కూడా ఆయన వచ్చేస్తాడు. ఎందుకంటే వేరే సెంట్రల్ కమిటీలో ఇప్పుడు ఉన్నదే మిగిలిందే 9 మంది. అందులో ఏజ్డ్ పర్సన్స్ లైక్ గణపతిని వదిలేస్తే యాక్టివ్గా ఉండేది ఇంకొక ముగ్గురు నలుగురు కూడా లేదు. సో దేవుజీ పరిస్థితి కూడా ఏంటనేది ఎవరికి తెలియదు. అందుకని ఇప్పుడు మొత్తంగా మావోయిస్టు బాధ్యతలంతా కూడా బర్సాదేవ భుజస్కంధాల మీద పడే అవకాశం ఉంది. ఎందుకంటే బర్సాదేవాకి ఇటు జంగిల్ వార్ఫేర్, అడవిలో యుద్ధం చేయడం కానీ ఫీల్డ్ అంటారు, అంటే పోలీసుల్ని అటాక్ చేయడం, వాటిలో ఫీల్డ్ లో కూడా మంచి అనుభవం ఉంది. దాదాపు 30 ఏళ్ళ అనుభవం ఆయనకి బర్సాదేవకు ఉంది. ఈయన పాల్గొన్న అనేక ఆపరేషన్స్, ఎవరు హిడ్మా ప్లాన్ చేసిన అనేక ఆపరేషన్స్ ఎగ్జిక్యూట్ చేసిందంతా కూడా బర్సాదేవని. అట్లాగే గ్రౌండ్ లెవెల్లో ట్రైబల్స్ ని ఆర్గనైజ్ చేయగలిగింది అంతా కూడా బర్సాదేవని. ఎందుకంటే హిడ్మా టాప్ లోకి వెళ్ళిపోయినాక హిడ్మా గ్రౌండ్ లెవెల్లో ఫీల్డ్ లో నిలబడి ఆర్గనైజేషన్ అనేది హిడ్మా చేయలేదు. ఆయన పై స్థాయిలో గైడెన్స్ ఇవ్వడం మాత్రం చేశాడు. ఫీల్డ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో నిలబడి గ్రామాలు తిరిగి ఆర్గనైజ్ చేసిందంతా కూడా బర్సాదేవని. అందువల్ల బర్సాదేవకి గ్రామాలతో డైరెక్ట్ టచ్ ఉంది. రెండోది ట్రైనింగ్ ఇవ్వడంలో కూడా బర్సాదేవ హిడ్మా తర్వాత బర్సాదేవకి అంత మంచి పేరు ఉంది. మిలిటరీ ట్రైనింగ్ కానీ, ఆయుధాల తయారీ కానీ, యాక్షన్స్ ని డిజైన్ చేయడం, ఆర్గనైజ్ చేయడం, ఇవన్నీ కూడా బర్సాదేవ చేయగలుగుతున్నాడు. అందువల్ల ఇప్పుడు బర్సాదేవ ఉన్నంత కాలం మావోయిస్ట్ పార్టీని మనం నిర్మూలించలేమని చెప్పి ఇప్పుడు ఆపరేషన్ బర్సాదేవ అనేది స్టార్ట్ చేశారు. అయితే నిన్న కొన్ని మీడియా సంస్థలు, దైనిక్ భాస్కర్ లాంటి మీడియా సంస్థలు బర్సాదేవ గ్రామానికి వెళ్ళి వాళ్ళ భార్యతో, వాళ్ళ అమ్మ తల్లితో, వాళ్ళ కూతురు, గ్రామస్తులతో అంతా కూడా మాట్లాడారు. ఆ వీడియోలు బయటకు వచ్చాయి, డీటెయిల్ రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చాయి. నేను అవన్నీ ఫాలో అయ్యాను. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే బర్సాదేవ ఇప్పుడు ఆయన హిడ్మా చనిపోయాడు కాబట్టి నెక్స్ట్ టార్గెట్ బర్సాదేవ కాబట్టి బర్సాదేవ ప్రాణాలతో తిరిగి వస్తాడా అన్న ఒక ఆందోళన వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఊర్లో వాళ్ళు కానీ ఉంది. మామూలుగా అక్కడ ఎట్లా ఉంటదంటే పూర్వతి అనేది ఒక పెద్ద గ్రామం, అంటే చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఇండ్లు కలిపి దాన్ని పారా అని పిలుస్తారు. పూర్వతి చుట్టుపక్కల మొత్తం 8 పారాలు ఉన్నాయన్నమాట. వైపార అనేది బర్సాదేవ వాళ్ళ గ్రామం, వైపార అంటారు. అట్లాగే బండిపార, నడ్మపార, మెసిపార, డబ్బాపార, తమల్పార, పటేల్పార, మటకంపార, మొత్తం 8 పారాలు ఆ ఏరియాలో ఉన్నాయి. 8 పారాలకు కూడా మీడియా మొత్తం తిరిగింది, ఎలా ఏమనుకుంటారు అక్కడ ట్రైబల్స్ అది ఇదని. ట్రైబల్స్ ఎవరు కూడా గట్టిగా మాట్లాడే ధైర్యం చేయట్లేదు, మీడియాతో అసలు మాట్లాడట్లేదు, గుసగుసల్లోనే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ గుసగుసల్లోంచి మీడియా గ్రహించింది ఏంటంటే వాళ్ళందరిలో టెన్షన్ ఉంది. ఇప్పుడు హిడ్మా అయిపోయాడు కదా, బర్సాదేవ మీద బర్సాదేవాను కూడా ఇలాగే చంపేస్తారా, బర్సాదేవ ప్రాణాలతో ఉంటే మనకు బాగున్ను, కనీసం సరెండర్ అయ్యన్నా మనతో ఉంటే మనకు బాగున్ను అన్న ఇదైతే వాళ్ళందరిలో కనపడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళు వచ్చేసరికి తల్లి బర్సా సింగే, ఆమె మొన్న విజయ్ శర్మ వెళ్ళి హిడ్మా మదర్ని కలిసినప్పుడు ఈమెను కూడా కలిశాడు. ఇద్దరిని ఒకే చోటకి పిలిపించి కలిశాడు అనమాట. సో ఇటు ఆమె పూంజా దేవి అంటారు ఆమెని, హిడ్మా వాళ్ళ తల్లి, ఆమెను ఈ సింగే ఈమెను ఇద్దరిని కలిశాడు. సో ఆమె అసలు మాట్లాడట్లేదు, తల పట్టుకొని కూర్చుంది. ఎందుకంటే హిడ్మా కూడా ఆమె కొడుకులాగే భావించేది. హిడ్మా చనిపోయాడు, ఇప్పుడు బర్సదేవా ఏమవుతాడు అని ఒక, అంటే ఎప్పుడు కూడా హిడ్మా అడుగు జాడల్లో నడిచాడు బర్సదేవా, ఇప్పుడు హిడ్మా అడుగు జాడల్లోనే చనిపోతాడా అన్న ఒక ఆందోళన తల్లిలో ఉంది. ఆమె ఎక్కడ మీడియాతో మాట్లాడట్లేదు, కళ్ళల్లో నీళ్లు గార్చుకుంటూ అలా కూర్చొని ఉందని చెప్తున్నారు. ఇక భార్య నందే బర్సే, ఆమె మౌనంగా ఉంది, ఆమె కూడా మీడియాతో మాట్లాడట్లేదు. కానీ ఆమెను చూస్తేనే అర్థమవుతుంది ఆమె దిగాలుగా కూర్చుంది, భోజనం చేయట్లేదు, అలాగా మీడియా చెబుతుంది. ఇక కూతురు కుక్కీ బర్సా, ఆమె 15 ఏళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి ఒకటే కొద్దిగా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి అంటుంది, హిడ్మా కాకా చనిపోయాడు, ఇప్పుడు మా నాన్న అడవిలో ఉన్నాడు, మా నాన్న తిరిగి వస్తాడా ఇంటికని వీళ్ళని అడుగుతుంది. ఆమెకు కూడా ఏమీ అర్థం కాలేదు, మరి నాన్న బయటకు వస్తాడా లేకపోతే నాన్న శవం ఇంటికి వస్తుందా అన్న టెన్షన్లో ఆ అమ్మాయి అందరినీ కనిపించిన మీడియాని ఎదురు ప్రశ్నలు అమ్మాయి వేస్తుంది. మా నాన్న వస్తాడా, సరెండర్ అవుతాడా, మీకున్న సమాచారం ఏందని వాళ్ళని అడుగుతుంది తప్ప ఆమె ఏమి చెప్పే పరిస్థితి లేదు, చిన్న అమ్మాయి. అట్లాగే హిడ్మాకి ఇద్దరు, సారీ బర్సదేవకి ఇద్దరు కొడుకులు అని కూడా చెప్తున్నారు, వాళ్ళు చిన్నపిల్లలు. సో మొత్తంగా ఇంటి వాతావరణం, ఆ ఇంటిని కూడా ప్రతి ఊర్లో అందరూ కూడా అంటే ఇంకా నెక్స్ట్ హిడ్మా ఇల్లు అవుతుందా అన్నట్టుగా చూస్తున్నారు. నిజానికి హిడ్మాకి ఇల్లు కూడా లేదు, హిడ్మా బ్రదర్ ఇల్లే హిడ్మా ఇల్లు అని చెప్పుకోవచ్చు. హిడ్మా ఇల్లుని ఎప్పుడో పోలీసులు కూలగొట్టేశారు. కానీ వీళ్ళది బర్సదేవత కూడా కూలగొట్టేస్తే వేరే దగ్గర వీళ్ళు కట్టుకున్నారని చెప్తున్నారు. చిన్న గుడిసె కొద్దిగా ముందు ఇదేసుకొని గుడిసెలో వీళ్ళవన్నీ కూడా. సో మొత్తానికి వాతావరణం అయితే ఈ ఓయిపర అనే వీళ్ళ గ్రామంలో వాతావరణం అయితే చాలా, అంటే శవం లేచితే ఎట్లయితే వాతావరణం ఉంటుందో అట్లాంటి ఒక దుఃఖ వాతావరణంలోనే గ్రామం కానీ ఆ ఇల్లు కానీ ఆ పిల్లలు, భార్య, తల్లి ఇలాగా ఉన్నారనేది మీడియా చెప్తుంది. సో ఇప్పుడు బర్సాదేవ సరెండర్ అవుతాడా, సరెండర్ అయినా కూడా హిడ్మాన్ చంపినట్టుగా వీళ్ళు చంపేస్తారా, సో ఏంటనేది తెలీదు. ఈ మనీషా కుంజమని ఎక్స్ఎమ్మెల్యే సిపిఐ నాయకుడు మాత్రం బర్సాదేవ కూడా పిలిపించాడు, మీరు వచ్చి సరెండర్ అయిపోండి, మీరు ఆంధ్రాకి వెళ్ళకండి, ఆంధ్రాకి వెళ్తే చంపేస్తారు, మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మిమ్మల్ని తీసుకెళ్లి సరెండర్ చేయించే బాధ్యత నాదేని ఆయన అంటున్నాడు. మరి ఆయన నమ్మచ్చా లేదా కూడా తెలీదు. ఇవాళ ఏంటంటే ప్రాబ్లం, ఎవరిని నమ్మి సరెండర్ అవ్వాలి, ఎవరి ద్వారా అవ్వాలి.